రండి పిల్లలు, మీ అందరికీ ఇప్పుడు ఒక మ్యాజిక్ చూపిస్తాను. మీ పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. అది వెంటనే ఎరుపు నుంచి బూడిద రంగుకు మారిపోతుంది.
రాజైన సింహం దగ్గర ఒక ఉడత సేవకుడిలా ఉండేది. ఏ పని చెప్పినా చీకటిలో చేసేది. రాజు దగ్గర మంచి పేరు సంపాదించుకుంది. ఉడత పనికి మెచ్చుకొని సింహం ఒక బహుమతి ఇస్తానని ప్రకటించింది.
ఏమిటి బహుమానం మహారాజా?
అని ఆతృతగా అడిగింది ఉడత.
నీవు పదవీ విరమణ చేసే సమయానికి నీకొక బందెడు బాదం గింజలు ఇస్తాను. అదే నీ బహుమానం.
అని అనింది సింహం. బహుమానం తెలుసుకొని ఉడత మహా సంబరపడిపోయింది. అందరూ ఆహారం కోసం కష్టపడుతున్న సమయంలో తను సుఖంగా ఇంట్లో కూర్చొని హాయిగా జీవితాంతం తింటూ గడపవచ్చని ఆనందించింది. తనంత అదృష్టం ఇంకెవరికీ రాదని, మిగతా ఉడతలు జీవితాంతం కష్టపడినా అన్ని బాదం పప్పులు కూడబెట్టలేవని చాలా సంతోషించింది. తనకు పట్టిన అదృష్టాన్ని తలుచుకుంటూ కాలం గడిపేసేది. అలా అలా కాలం గడిచి ఉడత ముసలిదయ్యింది. ఇలా పదవీ విరమణ చేసే సమయం దగ్గరకు వచ్చింది. పదవీ విరమణ చేసే రోజున సింహం తన మాట ప్రకారం ఒక బందెడు బాదం గింజలను ఉడతకు ఇచ్చింది. ఆనందంగా బండి నిండా ఆహారాన్ని పెట్టుకొని ఇంటికి బయలుదేరింది ఉడత. తన పనులన్నీ పూర్తి చేసి ఇక బాదం పప్పులు తిందామనే సమయానికి తనకి ముసలితనం వల్ల పళ్ళన్నీ ఊడిపోయాయనే విషయం గుర్తుకొచ్చింది ఉడతకు. బాదం గింజలపై ఎంతో కాలంగా ఆశ పెంచుకున్నా అవి ఇప్పుడు నిరుపయోగంగా ఎదురుగా ఉన్నాయని చాలా బాధపడింది ఉడత.
అయ్యో, సింహం ఇస్తానన్న బహుమానం కోసం ఇంతకాలం బాదం పప్పులను ఆహారంగా తీసుకోకుండా చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు ముసలిదాని అయిపోయాక వీటిని తినలేకపోతున్నానే.
అని ఉడత బాధపడింది.